జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ హిందూ బంధువులందరికీ నేను విన్నవించుకునేది ఏమిటంటే, జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు తారీఖున హైందవ శంఖారావం విజయవాడ పట్టణంలో గొప్ప బహిరంగ సభ. ఈ శంఖారావానికి యావత్ హిందూ సమాజము స్పందించి అందరూ కూడా ఎవరికి వారు ఆ సభకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ శంఖారావం అవసరం ఏంటనేది ఒకసారి మనం పరిశీలించుకున్నట్లయితే, ఈనాడు దేశంలో వంద కోట్ల జనాభా కలిగినటువంటి హిందువులు అని చెప్పుకుంటున్నంత వరకే తప్ప హిందువులకు ఉన్నటువంటి పరి హిందువులకు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ ఒకసారి పరిశీలించినట్లయితే హిందువులపైన దాడులు, హిందూ దేవాలయాలపైన దాడులు, హిందూ సంస్కృతి పైన దాడి, హిందూ దేవీ దేవతల్ని దూషించటం, ఇవన్నీ కూడా ఈ దేశంలో ఇతర మతస్థులు కానివ్వండి, ఈ దేశంలో ఉన్నటువంటి కుహన మేధావులు కానివ్వండి, ఇవన్నీ కూడా చేసేటువంటి కార్యక్రమం ఇది. ఈనాడు యావత్ భారతదేశం భారతదేశం నలుమూలల దేశమంతా పరిశీలించినట్లయితే జరుగుతున్నటువంటి సంఘటనలు మనకు తెలుసు. మరి మీరు గమనిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకు ఐదు నిమిషాలు కనుక ఈ దేశంలో ఉన్నటువంటి పోలీసులు ఐదు నిమిషాలు కనుక తప్పుకుంటే ఈ వంద కోట్ల జనాభాని, హిందూ సమాజాన్ని బూడిది చేస్తామని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో. వాళ్ళ గురించి పట్టించుకోనటువంటి ఈ ప్రభుత్వాలు హిందువుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. విదేశీ శక్తులు అనేకమైనటువంటి ఈ దేశంలో మతం పరంగా విదేశాల నుంచి విపరీతమైన ఫండ్స్ని రిలీజ్ చేయటం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని మత ప్రచారానికి ప్రోత్సహించటం, ఈ సమాజంలో చిచ్చు లేపటం అనేది ప్రపంచ దేశాలు అనేకమైనటువంటి దేశాలు చేస్తూ ఉన్నాయి. ఈ దేశంలో గాలి పీలుస్తూ, ఈ దేశంలో నీళ్లు తాగుతూ, ఈ దేశంలో తిండి తింటూ ఉచ్చ నీశాలు లేనటువంటి అనేక మంది ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మరి వీటినన్నిటిని మనం గమనించటం మానేసి హిందూ సమాజం కులాలుగా మతాల కులాలుగా విడిపోయి, సంఘాలుగా విడిపోయి, ఎవడు దారి వాడిదే, ఎవడు గోల వాడిది, రకరకాలుగా కులాల పేర్లు చెప్పి ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవడి గోల ఆడదన్నట్టుగానే ఉంటున్నారు. ఇక్కడ ఆ రకంగా వంద కోట్లు ఉన్నప్పటికైనా సరే హిందూ సమాజాన్ని ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోడు. మిగతాది ముప్పై నలభై కోట్లు మిగతా అన్నీ ఉంటే వాళ్ళు చెప్పినట్టు ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మరి ఏదైతే మన సంస్కృతి మీద దాడి జరుగుతున్నది, హిందూ దేవాలయాల మీద దాడి జరుగుతున్నది, ఎవ్వరూ మాట్లాడరు. మరి ఎందుకు మనం గుళ్ళకి వెళ్ళాలి, ఎందుకు గుళ్ళు కట్టుకోవాలి, ఎందుకు దేవీ దేవతలు మనం పూజించాలి? మనం పూజించే దేవత దేవీ దేవతల మీద దేవీ దేవతలను దూషించినప్పుడు, ఆ దేవాలయాల మీద దాడి జరిగినప్పుడు ఎలాంటి చలనం లేనటువంటి ఈ సమాజం, హిందూ సమాజము దేనికి ఉపయోగం అని నేను అడుగుతున్నాను. ఈనాడు ఎక్కడికక్కడ గుళ్ళకు పోయి ఉండిలో డబ్బులు వేయటం, ఒక కొబ్బరికాయ కొట్టడం, నాకు ఇన్ని కోట్లు కలిసి రావాలి, లేకపోతే నాకు ఈ కలిసి రావాలి, నాకు ఈ కలిసి నా దరిద్రాలన్నీ తీరిపోవాలని చెప్పేసి దండాలు పెడుతూ ఉంటాం. అక్కడికి వెళ్ళి మామూలుగా భగవంతుడిని మనశ్శాంతి ఉంచం. గుడికాడికి వెళ్ళినా కొట్టుకుంటాము, బడికాడికి వెళ్ళినా కొట్టుకుంటాము, సినిమాకి వెళ్ళినా కొట్టుకుంటాము అనే టైపులో ఈ సమాజం తయారవుతున్నది. ఈనాడున్నటువంటి యువతకి ఏ రకమైనటువంటి దిశానిర్దేశము లేదు. సినిమా వాళ్ళు వీళ్ళకి దేవుళ్ళు. ఈ యొక్క ఎవడైనా సరే ఇక్కడ ఈ జరుగుతున్నటువంటి సంఘటనలు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి సంఘటనలు ఎవ్వరూ పట్టించుకోరు, అవసరం లేదు మనకి.
పూర్తిగా స్థితులు మారిపోయిన తర్వాత ఈనాడు పశ్చిమ బెంగా బంగ్లాదేశ్లో చూడండి, పాకిస్తాన్లో చూడండి, అక్కడ జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు చూడండి, గతంలో కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనలు చూడండి. ఇవన్నిటిని ఎందుకు పరిశీలించుకు, ఇవన్నిటిని ఎందుకు అవగాహన చేసుకోరు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అందుకాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇది ఆలోచించవలసినటువంటి అవసరం ఆసన్నమైంది హిందూ సమాజానికి. ఈనాటికి కూడా పరిస్థితులు ఇంకా అధ్వానంగా తయారవుతూ ఉన్నాయి. ఈనాడు ఒక పక్కన సాయిబులు చూసినట్లయితే ఈ దేశంలో వక్ఫ్ బోర్డు అని చెప్పి దేవాలయాల్ని కానివ్వండి, అనేకమైనటువంటి ఆస్తులు.